త్వరలో శని కన్నెర్ర, ఈ రాశులవారికి చుక్కలే. వేద జ్యోతిష్య శాస్త్రంలో శని గ్రహానికి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. కర్మలకు అధిపతి అయిన శని దేవుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. శని దేవుడు ఒక రాశిలో దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు సంచారం చేస్తాడు. ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో శని దేవుడు ఆ రాశిలో వివిధ దశలకు లోనవుతాడు. అయితే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన శని కుంభరాశిలో అస్తమిస్తున్నాడు. కుంభరాశిలో శని అస్తమయం కొన్ని రాసుల వారికి సానుకూల ఫలితాలను, మరికొన్ని రాసులవారు ప్రతికూల ఫలితాలను ఇవ్వబోతుంది. శని అస్తమయం మిథునరాశిలో తొమ్మిదవ గృహంలో జరుగుతుంది. కాబట్టి మిథునరాశివారు ఈ సమయంలో అప్రమత్తంగా ఉండాలి. అనేక అనారోగ్య సమస్యలతో బాధపడతారు. ప్రమాదాలు జరిగే అవకాశముంది. శని అస్తమయం నుండి మిథున రాశివారు పనిలో తీవ్రమైన అడ్డంకులను, వైఫల్యాలను ఎదుర్కొంటారు. ఖర్చులను నియంత్రించుకోవాలి. ఉద్యోగాలు చేసేవారు కార్యాలయంలోనూ అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. వాహనాలు నడుపుతున్నప్పుడు మిథున రాశివారు జాగ్రత్తగా ఉండాలి. శని అస్తమయం సింహరాశిలో ఏడవ గృహంలో జరుగుతుంది. దీని కారణంగా సింహరాశి జాతకులు అనేక ఇబ్బందులను ఎదుర్కోవాలి. ఆఫీసులో పనిచేసేవారు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. ఈ సమస్యలు ఒత్తిడిని కలిగిస్తాయి. ముఖ్యంగా వైవాహిక జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉన్నతాధికారులతోనూ సహ ఉద్యోగులతో విభేదాలను ఎదుర్కొనే అవకాశముంది. ముఖ్యంగా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శని అస్తమయం తులారాశిలో ఐదవ గృహంలో జరుగుతుంది. దీనివల్ల తులారాశివారు వివిధ సమస్యల కారణంగా పనిలో ఒత్తిడిని ఎదుర్కొంటారు. తమ పిల్లల ఆరోగ్యం గురించి, చదువు గురించి ఎక్కువ ఆందోళన చెందాల్సి వస్తుంది. ఈ సమయంలో అనేక అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. విద్యార్థులు తమ చదువులలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ప్రేమలో ఉన్నవాళ్లు సమస్యలను ఎదుర్కొంటారు. విదేశాలకు వెళ్లాలని ప్రయత్నించేవారు సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.